ఇప్పుడు అలాగే మీరు చెప్పిన సందర్భాన్ని నేను I will come to the present topic now.
Okay.
అసలు మీరు ఎన్నాళ్ళు భోజనం చేసి?
నేను భోంచేసి చేస్తున్నా ఆరాం నెల రోజులు అయినట్టు.
కాదు, మీ చంద్రుల్లో ముక్క పాట మరి ఇంక భోజనం అక్కర్లేదేమో మీకు.
అవును. అవునని అర్థమైంది. అంటే ఇంతకుముందు వేళకి తినేవాడిని. ఇప్పుడు ఏ సమయానికి తింటున్నానో తెలీదు. అలా ఫోన్‌లు అలా రావడం, బయటికెళ్ళి రావడం, లేకపోతే ఒకరోజు స్కిప్ చేయడం, ఇలాగ ఈ ఛానెల్ ఇంటర్వ్యూస్ ఇవన్నీ ఈ ఆనందాన్ని అదే చెప్తున్నాను. మొన్న ఎవరికో చెప్పా అలాగే. ఎలా ఉంది సార్ ఆనందం మీలాగే అడిగారు. అంటే ఈ ఆనందం చాలా ఉందండి. చాలా దగ్గరలో పంచుకుంటూ, పంచుకుంటూ వచ్చాను. అయినా తరగట్లేదు. మీ దగ్గరికొచ్చా అలా.
నేను ఆనందం అని అడగలేదు, మీరు భోజనం చేసి ఎన్నాళ్ళు అయిందని అడిగాను నేను.
అవును. ఆ ఆనందంలోనే భోజనం లేదు. భోజనం చేస్తున్నానులెండి మరి బతకాలి కదా!
అదేలేండి, అంటే ఫిగరేటివ్గా ఇప్పుడు మీరు
అవును. అంటే ఎప్పుడు 2కి తినేవాడిని 4 తింటున్నా.
అదే మరి బాగుంది. అంటే ఇప్పుడు కవులకి కళాకారులకి ఏదో కీర్తిశేషుల నాటకంలో డైలాగ్ లాగా ఆ చప్పట్లేరా అని మురారి గారి డైలాగ్, భవన్పేట రాధాకృష్ణ గారు రాసింది.
హ్మ్. అవును. హ్మ్. ఆ! చెప్పట్లేదు. అవును. అవును. హ్మ్. హ్మ్.
అలాగేంటంటే మీరు లేకపోతే అన్నాళ్ళు పాటలు లేక ఉండి ఉడిగి ఒక పాట వచ్చి ఆ జర్నీ ఎంత కష్టం అండి మ్యారేజ్ చేసుకుని.
హ్మ్. అవును. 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 చాలా కష్టం. చాలా కష్టం.
ఎలా గెటాన్ అయ్యారు బాలాజీ గారు?
భగవంతుడు ఇచ్చ అంతే. దాన్ని అంటే ఇప్పటికి తలుచుకుంటే భయమేస్తుంది ఒక్కోసారి. అంటే ఎలా దూకేసాం, ఎలా దిగిపోయాం, ఎలా జర్నీ మొదలుపెట్టేసాం, ఏ ధైర్యంతో వెళ్ళాను.
రెండు రిస్కులు చేశారు మీరు.
2 అవును.
ఒకటేమో పెళ్లి చేసుకున్నారు, రెండు ఉద్యోగం మానేశారు.
ఉద్యోగం మానేసా. ఉద్యోగం మానేయడం అన్నది అది చాలా కత్తి మీద సాము నిజంగానే. ఎందుకంటే ఉద్యోగం ఇన్ the sense ఒక కాంక్రీట్ ఇన్‌కమ్. నెలకి ఇంతొస్తుంది. దీని మీద పాలవాడికి, పళ్ళవాడికి లేకపోతే ఇంటద్దెకి అది ఇది అన్నీ హైదరాబాద్‌లో బతకడం మహానగరంలో.
అంతేగా. అవును
ఒక లెక్క ఉంటుంది. దానికి ఒక పట్టిక, ఒక వచ్చే కాంక్రీట్ అంటే ఒక ఫిక్స్డ్ ఇన్‌కమ్ ఉంటుంది.
అవును.
అది లేదు. లేనప్పుడు ఏంటంటే కొంచెం అన్‌ఈవెన్ అయిపోతుంది ఫస్ట్ ఫ్యామిలీ. అంటే ఈవెన్
మీ ఆవిడ ఎప్పుడు మిమ్మల్ని తిట్టలేదండి ఏందిరా అయ్యా ఇదని?
తిట్టడం అంటే ఆయన ఏదో ప్రయత్నం చేస్తున్నాడు. సరే అయ్యే వరకు సరే చూద్దాం అంటే నేను అడిగాను టైం నాకు 3 ఏళ్ళు ఇవ్వండి. నేను ప్రూవ్ చేసుకుంటా. చేసుకున్న తర్వాత ఇంక ఎలాగో వయసున్నవాడిని అప్పుడు మంచి యవ్వనంలో ఉన్నాను. నాకేం కష్టమేమి
ఇప్పుడు మాత్రం మీరేమైనా ఓల్డా ఏంటి అన్న?
చెప్తున్నా అది 15 ఏళ్ల క్రితం మాట.
అదే 15 ఏళ్ళ క్రితం అంటే స్టిల్ యంగర్. అదే
అప్పుడు నేను ఇంకెన్ని ఏముంది ఇది కాకపోతే నా చేతిలో విద్య ఉంది. నేను కంప్యూటర్ హార్డ్‌వేర్ ఇంజినీర్‌ని. ఒకవేళ ఎవరి దాంట్లో పని చేసినా నెలకి సరిపడా జీతం వస్తది, బతకచ్చు. And hand to mouth no problem. ఓ 3 ఏళ్ళు ఇప్పుడు అందరిలాగే మన త్రివిక్రమ్ గారి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది. అలా ఏదో ఆ స్కూటర్ మీద ఒక ఇద్దరు పిల్లలతో అలా జీవితం అలా వెళ్ళబుచ్చి అలా చివరికి మనిషి అంతర్ధానం అయిపోయినట్టు కాకుండా ఏదో ఒకటి వచ్చాం ఇక్కడికి, something we have to get, ఏదో ఒకటి సంపాదిద్దాం, ఏదో సాధించాలి. అంటే పోయిన తర్వాత మన పేరు ఇక్కడ ఉంచాలి, పిల్లల్ని ఎలా ఉంచుతాం లెగసీ అని, అలాగే ఏదో ఉంచాలి అన్న ఒక కీర్తికాంక్షతో నేను ప్రయత్నం నిజం చెప్పాలంటే దీంట్లో దాపరికం లేదు. నాకు ఈ డబ్బు వీటికన్నా కీర్తికాంక్ష ఎక్కువ ఉండేది.
ఓకే.
అంటే కీర్తికాంక్ష ఇన్ the sense, అబ్బా ఆ పాట భలే రాశాడు బాలాజీ, అది చాలా బాగా రాశాడే, చాలా మంచిగా అని అనిపించుకోవాలని తపన ఎప్పుడు ఉండేది. చిన్నప్పటి నుంచి రాస్తూ ఉండేవాడిని కాబట్టి బయటికి వెళ్ళి బయటి జనాలు నన్ను పొగడాలి, ఇది ఎవరికైనా అంటే అడిగితే ఎవరు కదా, ఏదైనా పాట రాస్తే చేస్తారు.
అది మీరు మొదటి పాటే అలాగన్నారు కదా.
అలాగే
అయితే కొంతమంది పుస్తకాలు పుస్తకాలు తెచ్చుకుంటారు, ఇది రాసామంటే అది నాకు నిన్న జరిగినట్టు ఉంటుంది.
అవును. అది రాసి
చంద్రబోస్ రాసిన మంచు కొండలను చంద్రమ పాట ఒక డైరీలోని ఎన్నో పాటలు రాసుకుని నాకు చూపించాడు ఆయన నాయుడు గారి దగ్గరికి వెళ్ళే ముందు తాజ్మహల్ సినిమాకి.
అవును. ఓకే. అవును. అవును.
సో మీరేమీ లేకుండా ఉట్టి చేతులతో చేతులు దులుపుకుని వచ్చారు, బట్ పుస్తకాల నిండా పాటలు ఇచ్చారు.
అవును. అవును. అవును.
కాదు అసలు మీరు ఓకే, మీరు 3 ఏళ్ళు ఏంటి 30 ఏళ్ళైనా టైం ఇస్తారు అడిగితే కానీ, బట్ ఇల్లు గడవడం అన్నది పెద్ద సమస్య కదా.
అవును. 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 అవును.
ఇప్పుడు వ్యాపారాలు చేసో ఇంటి దగ్గర నుంచి ఏమైనా తెప్పించుకునేవారా?
అంటే ఇంటి కాదు, మేనేజ్ నేను చేయడం అంతే. అంటే ఇప్పుడు ఈ సమయానికి ఇది లేదు, ఇప్పుడు ఏం చేయాలి, జేబులో డబ్బు లేదు, సరే ఫ్రెండ్ అడుగు, ఓ 10,000 ఇస్తాడు, మళ్ళీ తర్వాత మేము అడ్జస్ట్ చేద్దాం, మళ్ళీ ఏదో పాట రాయడం, అలాగా అడ్జస్ట్మెంట్లతో స్టార్టింగ్లో మొత్తం జీవితం అంతా. 2011 అయ్యేసరికి పిల్లలు కూడా వచ్చారు. ఇంక అక్కడి నుంచి అలా ప్రతి అంటే మీరు అన్నట్టుగా అదేదో నల్లేరు నడక అలాంటిది ఏమి కాదు, కొంచెం బాగా స్ట్రగుల్ అయ్యి చేసిందే అంత ప్రయత్నాల్లోంచి అలా వస్తూ వస్తూ ఇవాళ ఏదో
ఎక్కడ వదిలేయాలనిపించలేదు మధ్యలో?
అనిపించలేదు. అదే నేను ఒక్కటే ఇది చెప్పాలనుకున్నాను, మీరు మంచి ప్రశ్న వేశారు. అంటే ఇంత కష్టంలో కూడా నాకు ఏదైతే కాంక్ష ఉందో అది స్టబ్బన్గా ఉండిపోయింది. నాకు వచ్చే ఇన్కమ్ ఆలోచన కన్నా నేను ఎలాగైనా సాధించాలి, ఎలాగైనా సంపాదించాలి, ఆ దాంట్లోనే ఉండిపోయాను నేను. సరే ఇంకా ఇంత దిగిన తర్వాత మళ్ళీ చల్లెందుకు నిండా మునిగిన అని ఆ ఇంట్లో వాళ్ళని కమిట్ చేయించి
నిండా మునిగినోడికి చలి ఫోర్స్డ్గా
ఫోర్స్డ్గా ఇంక తప్పదమ్మా,
బ్లాక్మెయిల్.
మీరు చూస్తారు ఖచ్చితంగా. ఒక నేను అంటే అప్పుడు ఒక కాన్ఫిడెన్స్తో చెప్పా, ఒక అద్భుతమైన రచయిత భార్య నువ్వు, రచయిత తల్లి నువ్వు, రచయిత పిల్లలు మీరు అని చెప్పుకుంటారు, అది చాలు కదా మీకు, అది నేను అని ఎప్పుడు అని ఇంక మరి తప్పదు కదా మనం అక్కడికి వెళ్ళి బయటికి వెళ్ళి, ఎందుకంటే ఈ ఇంట్లో నాకేంటంటే హ్యాపీ ఏంటంటే నిజంగానే వాళ్ళ సపోర్ట్ చాలా ఉంది.
మభ్యపెట్టి ప్రలోభ పెట్టి వాళ్ళని.
వాళ్ళు ఎప్పుడు ఏది సరే అతన్ని ఇబ్బంది పెట్టకూడదు అని భార్య, మా అమ్మగారు సరే వాడు ఏదో అభివృద్ధిలోకి వస్తాడు నా కొడుకు అని ఆవిడ. ఇంకా నన్ను అడిగేవాళ్ళు. మా నాన్నగారు 2005లో చనిపోయారు. అప్పటికి నేను ఇంకా అప్పుడు ఉద్యోగం చేస్తూనే ఉన్నా వైజాగ్లో.
అయితే ఆ తర్వాత మా అమ్మగారు కూడా ఏం అనలేదు. సరే ఇంక వాడి కోరిక మేరకు ఏదో చేసుకుంటున్నాడు, చేసుకొని పేరు వస్తే ఇంకా హ్యాపీయే కదా అని లెక్కలో వాడు కూడా ఒరే నాయన ఎలాగా ఇప్పుడు ఎలా బతుకుతావు ఏం చేయాలి అవేవి ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఎప్పుడు ఫ్యామిలీ ఎప్పుడు నన్ను ఇబ్బంది పెట్టలేదు.
ఏ రోజు అడగలేదు.
అది నాకు చాలా ప్లస్ అయింది. అది అంటే లేకపోతే మైండ్ అక్కడ ఇక్కడ రెండు వేలు పని చేయాలి.
అదే మీ లిటరరీ స్ట్రెంగ్త్ కన్నా మీకు ప్లస్ అయింది అది ఎక్కువ.
అదే ఎక్కువ, అదే ఎక్కువ. నిజం, 100% వాస్తవం. నా భార్య మా అమ్మ సపోర్ట్ చాలా ఎక్కువ.
వాళ్ళిద్దరే మీ పట్ల దేవతలు.
అంతే వాళ్ళే. నా భార్య అయితే అంటే డబ్బులు నా దగ్గర లేవు కానీ ఉంటే గుడి కట్టేయచ్చు.
అవునా? మంచి స్టేట్మెంట్, మంచి స్టేట్మెంట్, మంచి.
అంతే. అంటే అంత అంటే నిజం అంతే కదా సార్. మనకి ఇంటి అదేదో అంటారు కదా, మన దీంట్లో చెప్పుకోవడం మొహమాట ఉంది, ఇంటిలోని పోరంటే ఇంతింత కాదయా అని.
అవును, విశ్వదాభిరామ వినురవేమ.
వేమన గారు చెప్పిన అది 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 లేని చెవిలోన
చెప్పులోన రాయి, చెప్పులోన రాయి పని. అవును అవును,
దూరేగా. అలాగా మనకి ఎప్పుడు మారల్ సపోర్ట్ అన్నది 100% ఒకళ్ళు ఉంటే ఏ పర్లేదు నువ్వు వెళ్ళు. ఇక్కడ ఇండస్ట్రీలో నా భుజం మీద చేసిన వాళ్ళు ఎవరు లేకపోయినా నా భుజం తట్టి పంపించే వాళ్ళు ఇంట్లో ఉన్నారు. అది నాకు ఫస్ట్ ప్లస్ అన్నమాట.
అది మీకు మంచి మారల్ కరేజ్.
ఇప్పుడు అది నాకు ఇది అంటే ఇప్పటి వరకు ఈవెన్ ఇవాళ వరకు నా భుజం మీద నా చెయ్యే ఉంది, నన్ను నేను నెట్టుకుంటూ వెళ్తున్నదే ఇన్ ఎవ్రీ మూమెంట్. అంటే ఒక పెద్ద సక్సెస్ వచ్చి నేను ఏదైతే ఈగర్లీ వెయిట్ చేస్తున్నానో ఆ పాట ఇప్పుడు మీరు నన్ను ఈ ఇంటర్వ్యూకి పిలిచిన సందర్భం ఆ చికిరి పాట కోసమే నేను ఇన్నాళ్ళు వెయిట్ చేశానేమో అని అనిపించింది.